Auto Wala like share
చెప్పు.
Bhadradri
subscribe అనండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ లాక్ చేసి
పొటకాయ చేసుకోండి. Sub sub మామూలుగా
Hi friends, welcome to మన Bhadradri Auto Wala. ఈరోజు శివరాత్రి కదా, నేను అమ్మ నాన్న ఇదిగోండి మన శంకరన్న అందరం కలిసి మా దగ్గరున్న మోత మోత గుడికి అయితే వెళ్తున్నాం.
థమ్స్అప్
మీకు చూపిస్తా గుడిలో ఆ జాతర ఎలా జరుగుతుందో చూపిస్తా, చూస్తూ ఉన్నాను.
ఇన్ఫర్మేషన్ ఉండిపోయింది.
ఇది మోతెగడ్డ గుడి స్టార్టింగ్ అనమాట. ఈ గుడి కనిపిస్తుంది కదా ఈ గుడి.
ఆటోలు పోనీ.
ఇదిగోండి అన్నదానం అయితే ఇలా జరుగుతుంది మన మోతలో స్టార్టింగ్ ఈ ఊరు ఇది. ఇక్కడ గుడి దగ్గర అన్నదానం జరుగుతుంది.
పోయిన సంవత్సరం ఎన్ని నీళ్ళు వచ్చారు అయ్యా?
ఆయన మధ్యాహ్నానికి వస్తారమ్మా.
జనం కాదు నాన్న, పోయిన సంవత్సరం ఈ వరి నాటు వేయలే.
అవతల అవతల ఉంది కానీ
ఈ సంవత్సరం బాగానే వచ్చారు, తక్కువ వచ్చారు అన్నా కానీ.
మీకు ఇంకా మధ్యాహ్నంకి ఎక్కువ వస్తారు. ఏం చూసారు?
దా ఇదిగోండి మోత.
అప్ప ఏం కనపడుతుంది?
ఎందుకు కనబట్లా?
ఇప్పుడే తిన్ను, తర్వాత దొరకదు. ఇరవై రూపాయలా పది రూపాయలా?
పది రూపాయలు చాలు. ముప్పై ఉన్నాయి.
ముప్పై వద్దు, ఇంకా తక్కువ.
పది రూపాయలు లేవా?
పది రూపాయలు
ఉన్నాయి ఉన్నాయి. నాలుగు
గ్రేప్స్ ఉంది, మ్యాంగో ఉంది.
సోక
మ్యాంగో ఇయ్యి.
సోక సోక
ఎన్ని? నాలుగు. ఏ షిప్పు కదులుతుంది.
చూడండి, మా బాబు చల్ల చల్లని ఐస్ ఐస్ క్రీమ్ కొనిపించిండు.
ఇప్పుడు వస్తుంది.
ఏంటది?
ఐస్ క్రీమ్ పెట్టాడు.
మొబైల్ వెళ్ళిపోతావా?
ఇదే అండి మన మోత భద్రాచలం దగ్గర ఉన్న మోతలోని శివాలయం అయితే వచ్చాం మనం. అది మీకు కనిపిస్తుంది కదా గుట్ట మీద అక్కడ ఆ టవర్ ఉంది కదా, ఆ టవర్ దగ్గర శివాలయం ఉంది. ఎవ్రీ ఇయర్ శివరాత్రి మంచిగా జరిగిద్ది అనమాట ఇక్కడ. ఇప్పుడు కానీ మార్నింగ్ కంటే నైట్ టైం చాలా బాగుంటుంది. కానీ ఈరోజు అమ్మలతో పాటు వచ్చాం కాబట్టి మార్నింగ్ వచ్చాం. కనిపిస్తుంది కదా, అదిగోండి అలా నడుచుకుంటా వెళ్ళాలి. శంకరన్న ఇగో అయ్యి బాబు ఎండ ఏందిరా
జాతరలో దొరికిన జేబు దొంగలు.
Bhadradri auto Wala.
పండు నువ్వు చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్, మోతెచ్చాం ఫ్రెండ్స్.
రమ్మరిది
బా నమస్తే. వీడియో చేస్తున్నాను. Bhadradri auto Wala. Bhadradri auto Wala subscribe చే వీరభద్ర స్వామి టెంపుల్ ఆరు వందల సంవత్సరాల నాటి యొక్క ప్రాముఖ్యత ఉంది ఈ గుడికి. అందరూ దీన్ని దర్శించుకుందాం పదండి. వచ్చేయండి.
అరా ఆరు వందల సంవత్సరాలు అరా?
నిజం, ఆరు వందల సంవత్సరాలది.
అవునా?
కావాలంటే చూడు అక్కడ
అమ్మో పడిపోయేట.
చాలా ప్రమాదం, కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి కోసం మేము
ఒరే వాళ్ళంటే అన్న వా వాళ్ళంటే తీ బావా,
చిన్న పిల్లలు నడుతున్నారన్న చూడు.
వాళ్ళకి తెలియదు కదా.
ఓ బావా వాళ్ళని వీడియో తీ బావా.
చూసారా ఫ్రెండ్స్, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు వచ్చాం.
ఇగో ఇట్లుంటది అనమాట మోతెగడ్డ.
ఎవరో కొత్త పాయింట్ ఆడేశారు ఫ్రెండ్స్.
అక్కడ నుంచి ఏడు దాకా నడుచుకుంటూ వచ్చాను. ఆ పండు అటు చూపిరా, గుడి అక్కడ కనిపిస్తుంది కదా ఆ గుడి, అక్కడికి వెళ్ళి ఆ గుడి పైన చూపిస్తాం వీడియో మొత్తం.
అరే ఆ తుప్పలు చూపిరా. ఏ ఈసారి బాగా తొందరగా లాగేసింది వాటర్.
చాలా
అవి తీయాలి వీడియోలు నువ్వు. వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను రోయ్.
ఎందుకు మీరు సెగ్గట్లేని నచ్చిన మంచిగా నడవరాదండి.
అయ్యో అంత మాట
జారిపడకుండా గుండెలు ఉన్నాయి మాకు అని అనుకుంటాం ఫస్ట్.
అనుకో.
అమ్మో
సరిపోయిందా?
ఇగో నన్ను రమ్మను, కాదు నన్ను రమ్మను.
బాగా సరిపోయిందా? సూడిగా వెళ్ళినట్టు వెళ్తున్నాం.
చూడు వాము అంత మాట ఇక వదిలేస్తే
పక్కనున్న ఎడారిలో ఉంది,
ఎక్కడున్నావు?
అరేబియా మహాసముద్రం పక్కనున్న సహారా ఎడారిలో ఉంది.
మూడు మూడు సంవత్సరాల కింద వచ్చాయి వీరస్వామి.
ఇక్కడ వేడి వేడి గాలులు వీచుతుంటాయి.
లేదమ్మా, నువ్వే ముందు.
చూసుకున్నాడు. ఇదంతా లోతు, అందుకే గట్టు మీద వస్తున్నాం. అమ్మ చూసుకో.
ప్రమాదకరమైన నీళ్లు. ఆ లచ్చిందేవి లచ్చింది, తప్పకుండా లచ్చిందేవి. ఈ తీరాడు. ఏ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా జల్లుతూ
వాడు అక్కడ ఇందాక స్నానం చేస్తున్నాడు చూడు.
ప్రపంచంలో అతి కఠినమైన అడవిలో మనం వెళ్తున్నాం.
అవి ఉన్నట్టే ఉన్నాయి చెట్లు. పొదలు, గిన్నె పొదలు. ఏం చెట్లు అండి? గిన్నె చెట్లు.
గిన్నె చెట్టు
కాదు గోదావరి మళ్ళీ
అట్లా
మళ్ళీ అక్కడికే తీసుకెళ్తావా బాబు?
తిప్పుకొని మళ్ళీ వెనక నుంచి వస్తామేంటి?
రివర్స్
ఎట్టేళ్ళకైతే గోదావరిలోంచి చెట్లలోంచి ఈదుకొని దాటుకొని అయితే టెంపుల్ కాడికి వచ్చేసాం. ఇంకొంచెం దూరం ఉంది, కనిపిస్తుంది కదా నా వెనకుంది. అక్కడ దాకా వెళ్తే టెంపుల్కి వెళ్ళిపోతాం.
పోతుంది చూడు.
దిగిపోదాం పదండి. అక్కడ ఆయన చూడండి పోతాం మంచిగా. ఏమైంది తడితే పడు. అయితే ఇంకా చాలా ఈజీగా ఉంది అక్కడ.
ఎక్కడ మమ్మీ? ఇంకో బంగారం. అవును,
ఎంత బంగారం కేజీ?
ఐదు లక్షలు.
అటు చూడు వాళ్ళు ఇంత లోతే వచ్చింది ఓ అక్కడ.
డాడీ కమ్ కమ్ ఫాస్ట్, తొందరరా, నేను ముందు వచ్చాను. This is a మోతే మూతే.
దూరంగా వెళ్ది.
బాబా నన్ను వీడియో తీయొద్దంటే తీస్తున్నాను.
తీసేసా, మొత్తం తీసేసా వీడియో.
తీసేసా మొత్తం.
ఎక్కడికొస్తే అక్కడ లోతు అనిపిస్తుంది ఏంటిది?
కట్టుకెళ్ళేలా ఉన్నా ఫ్రెండ్స్. రా అమ్మని పట్టుకో, అమ్మని పట్టుకో. రా.
హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చాక జలకాలు ఆడుతాం ఫ్రెండ్స్.
Hi friends.
ఇంగ్లీష్ మనకు రాంది ఉందా? వాటర్ ఎఫెక్ట్ అన్న నీళ్ళలోంచిది. అలా కాదు, నీళ్ళలోంచి ముంచుది.
ఏ ఎవర్రా మోటార్ ఆన్ చేసింది?
ఎవరు నా మోటార్, నా పొలంలో మోటార్ వేసేది. ఇప్పుడే కాదు, నా అవతలకి వెళ్ళాల్సింది.
శక్తిమాన్. ఏ జాగ్రత్త అన్న,
ముందుకు వెళ్ళగాదు.
ఈడేంటి ఫేస్ వాష్ చేసుకుంటాడు.
పని అటువైపు నువ్వు చెప్పా ఆంటీకి.
వావ్, హెల్పింగ్ నేచర్ చూసారా? చిన్న పిల్లగాళ్ళని నీటి ప్రవాహం నుంచి కాపాడుతున్నాడు చూడండి.
అరే పట్టుకో ఆంటీతో.
చిన్న పిల్లగాడి కంటే తన సెల్ ఫోనే ముఖ్యమైపోయింది.
యాదవకి జాతవ యాదవ
ఎలా ఉందా నీకు?
ఉన్నారా నీకు?
కమాన్ కమాన్ కమాన్. అయ్యే వాడందరూ ఆడిపోయినా అది కాదు, వాడు వెళ్ళిపోయినా ఒడ్డుకి వెళ్ళిపోయేటోడు ఈ పాటికి. వాడు నడుచుకుంటూ వెళ్ళిపోయినా ఒడ్డుకి వెళ్ళిపోయేటోడు. వాడు ఈ పాటికి ఒడ్డుకి వెళ్ళిపోయేటోడు రా. వావ్, ఏంటి? అరే మీరు ఇందులో ఉండి అందరినీ గట్టు దాటేస్తా ఉండండి రా.
నేను రాయి మీద నువ్వు రా ముందు.
జాగ్రత్త జాగ్రత్త.
ఈ అమ్మ ఏ రాయి ఆడిద్దాన్ని భయ.
ఓ my గాడు.
డబ్బులు కట్టమని చెప్తున్నారు. నాకు తెలుసు సురేష్ గుడ్డ అని చెప్తుంది.
Chicken shop.
ఏమైంది?
ఇవ్వండి ఫైనల్గా అయితే మనం మోతెగడ్డకైతే వచ్చేసాం. పైకి వెళ్ళి మీకు చూపిస్తా గుడి ఎలా ఉంటుందో.
అయ్యే మరి తీసుకుని అయ్యారా? దొంగ దొంగ. ఇగో ఇగో లైట్ వెనక లైట్ లైట్ కొడుతుంది.
ఏ ఇక్కడే ఉన్నాం మేము, వెళ్ళిపోతాం.
ఇక్కడ నుంచి మా ఇల్లు కనపడింది.
మేము మార్నింగ్ ఒకసారి వచ్చామండి దర్శనానికి, దర్శనం అవ్వలేదు. కాసేపు వెళ్ళి కింద నీళ్ళలో కూర్చొని మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుని వెళ్దామని మళ్ళీ రెండోసారి ఎక్కుతున్నాం పైకి.
ఓకే.
ఇగో అయ్యా
చెప్పండి ఒకసారి.
Bhadradri Auto Wala channel like, share and subscribe చేయండి.
దర్శనం చేసుకొని పాపయ్య.
Please subscribe.
Thank you thank you thank you.
ఇదే వీరభద్ర స్వామి టెంపుల్. దా. ఈ గుడికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఒకసారి దిగిరా ఉన్నా పైకి. రోజు ఈ గుడికి నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ పోతే గుడికి వచ్చిన వారా నువ్వు? గుడికి గుడికి వచ్చిన వారా నువ్వు?
ఎవరు మళ్ళీ ఎడిపోయారు?
ఈ గుడి గురించి చెప్పానా మామూలుగా? అరే నారాజు మామిడై ఫ్రెండ్స్ గుండు కొట్టించాడు. స్టోన్స్ దర్శనం ఇప్పుడు అవ్వదు. ఇందాక మనం వచ్చిన రూటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మోత మోతే అనే ఊరు నుంచి మనం గోదావరి నది దాటి రావడం జరిగింది. ఇది భద్రాచలం బ్రిడ్జికి మరోవైపు ఎటపాక ఎటపాక మండలం చెన్నంపేట గ్రామం నుంచి ఇలా కాలినడకన ఇక్కడ కూడా గోదావరి దాటి రావాలి. చాలా మంచిగా ఉంటుంది ఇది కూడా.
సూర్య నాగేశ్వరరావు గారు ఇరవై వాస్తవ్యుల మోతరావు గ్రామ వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు. కుమరం కాంతమ్మ గారు ఎంత ఈ స్వామివారికి ఇచ్చిన వంద రూపాయలు కట్నంగా. మంగపేట వాస్తవ్యులు మహిళ జయరాం రెడ్డి గారు స్వామివారి కళ్యాణానికి కట్నంగా ఐదు వందల రెండు రూపాయలు కట్నంగా చదివించారు. అమ్మ
రెండు కవర్లు తీసుకో. అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పాల్వంచ నుంచి.
అవును, ఏం కాలనీ అంట. ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
First time.
First టైమా? ఇంతకుముందు ఇంతకుముందు ఇలాగే ఉండేది, కానీ ఇంతకుముందు మనకి ఎప్పుడు పడవల మీద నుంచి వచ్చేవాళ్ళు.
ఎంజాయ్మెంట్ ఉంది బాగా.
పిల్లలతో చాలా కష్టపడి వచ్చారు.
Bhadradri Auto Wala like share subscribe.
subscribe Sir.
అందరిలో ఒకలాగుంటే కుదరదురా, సపరేట్గా ఉండాలి మేము.
అరే దాని దాన్నే తీరా.
అర్థమవుతుందారా?
అన్నదానం పెడుతున్నారు.
పదో సంవత్సరం పూర్తి, ఇది పదకొండో సంవత్సరం.
ఇది పదకొండో సంవత్సరం. చెప్పక్క మన
పది పది సంవత్సరాలు పూర్తయిందండి. ఈ సంవత్సరంతో పదకొండో సంవత్సరం. ఎవ్రీ ఇయర్ మేము ఇలానే వచ్చి అన్నదానం చేసి వెళ్తాము. మాకు కలగజేస్తాడు ఆ స్వామి, మేము అంతే పెడతాము. మేము ఉన్నంత వరకు పెడతాం, మాకు ఓపిక వరకు పెడతాం ఈ స్వామికి భోజనాలు.
మన ఛానల్ గురించి చెప్పక్క.
Bhadradri Auto Wala life share subscribe.
subscribe
మాది కొత్తగూడెం. ప్రతి సంవత్సరం వస్తాం. జాతర ఇక్కడ మంచి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క లొకేషన్ మంచిగా, ఏరియా మంచిగా ఉంటుంది, దర్శనం బాగుంటుంది. ఇంకా బోట్ సౌకర్యం కూడా మంచిగా పెట్టారు ఈసారి. నీళ్ళల్లో కూడా ఎవరికైనా ఇబ్బంది కలగకుండా బోట్ సౌకర్యం ఉంది. అదేవిధంగా ఇసుకలో నడవకుండా చెప్పులు వేసుకొని రమ్మని కూడా మంచిగా మైక్ ద్వారా అనౌన్స్ చేస్తున్నారు.
Bhadradri Auto Wala like share subscribe.
Thank you.
ఫస్ట్ టైం రావడం?
అవును, మేము ఫస్ట్ టైం వస్తున్నామండి.
అన్ని ఏర్పాట్లు బాగున్నాయి ఇక్కడ మీకు?
పర్లేదు, అంతా బాగుంది. కాకపోతే ఇంకొంచెం చిన్నపిల్లలతో వస్తే కొంచెం ఇబ్బందిగా ఉంది. బోట్ ఫెసిలిటీ ఏమన్నా ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఓకే ఓకే ఇదే ఫస్ట్ టైం మీరు రావడం?
First time. Bhadradri auto వాళ్ళను Bhadradri auto Wala like, share and subscribe.
Thank you అండి. హాయ్ అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది అశ్వాపురం అండి, కొత్తగూడెం, భద్రాద్రి.
కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ప్రతి సంవత్సరం వస్తారా అన్న?
వస్తూ ఉంటామండి.
ఇక్కడ అంతా నమ్మకంగా జరిగిద్దా ఈ గుడి దగ్గర అంతా?
బాగా జరుగుద్దండి.
ఓకే. Auto Wala like, share,
ఆ,
Bhadradri auto like like చేసి చేయండి.
subscribe అనండి. Like, share, subscribe. ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు? అశ్వాపురం. అశ్వాపురం. ప్రతి ఏటా వస్తారా?
ప్రతి ఏటా.
సో ఇక్కడ ఏంటన్నా నమ్మకంగా ఉంటుందా అంతా?
మా బాబుకి ఇంతకుముందు ముక్కులో బ్లీడింగ్ వస్తుంది. మా మిస్సెస్ గారు మొక్కారు, ఆ ముక్కు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాము.
అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
ఇంకా
ఆటో వల్ల లైక్ చేసి సబ్స్క్రైబ్.
Thank you అన్న.
కెమెరా దర్శ దేవుడు దర్శనం మాత్రం ఘోరంగా ఉంది. సిస్టమ్ మంచిగా లేదు, సిస్టమేటిక్ లేదు, ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఏంది ఇది?
చెప్పండి.
Bhadradri auto Wala channel
Like, share, subscribe.
like, share,
అయ్యో ఎంత పని చేసావా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
సపోర్ట్గా చేసుకోండి.
Bhadradri auto Wala like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది సూపర్ సూపర్ సూపర్. అతి విలువైన శివలింగం బాగుందండి ఇది.
Bhadradri auto Wala like, share, subscribe.
Sub sub.